ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజే ఏరువాక పౌర్ణిమ. కుంభరాశి వారికి ఒక స్త్రీ వల్ల జరిగే మార్పులు ఇవే, తప్పక చూడండి. కుంభరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ కుంభరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ఈరోజే ఎన్నో శక్తులు కలిగిన ఏరువాక పూర్ణిమ. ఈ రోజు నుండి కూడా కుంభరాశి వారి జీవితంలో పలు మార్పులు సంభవించబోతున్నాయి. వ్యాపార జీవితంలో, ఉద్యోగ జీవితంలో, ఆర్థికపరమైన జీవితంలోనూ, వైవాహిక జీవితంలోనూ పలు మార్పులు కుంభరాశి వారికి సంభవించబోతున్నాయని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. కుంభరాశి వారికి ఈ రోజు నుండి కూడా అఖండ రాజయోగం కనిపిస్తుంది. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. కుంభరాశి వారి యొక్క వ్యాపారవేత్తలకు ఎలా ఉండబోతుందనేది చూసినట్టయితే కనుక వ్యాపారం చేస్తున్న వారికి ఈ సమయం అనేది అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. అభివృద్ధిని సాధించబోతున్నారు. గురువు దృష్టి ఏడవ ఇంటిపై, తొమ్మిదవ ఇంటిపై మరియు పదకొండవ ఇంటిపై ఉండడం వలన వ్యాపారంలో అభివృద్ధి చెందడమే కాకుండా కొత్త భాగస్వామి ఒప్పందాలు కానీ లేదా కొత్త ప్రదేశంలో వ్యాపారం ప్రారంభించడం కానీ ఈ సమయంలో చేయబోతున్నారు. ఇది పూర్తి అవ్వడానికి ఎక్కువ శ్రమ కూడా పడాల్సి ఉంటుంది. ఈ సమయంలో మీ కష్టం మీదే ప్రతి ఒక్కటి ఆధారపడి ఉంటుంది. మీరు బద్దకించకుండా కష్టపడితే కనుక వ్యాపారంలో మంచి ఆదాయాన్ని, అభివృద్ధిని కూడా సాధించగలుగుతారు. ఈ సమయంలో మీ వ్యాపార భాగస్వాములతో కానీ మీ వినియోగదారులతో కానీ కొన్నిసార్లు సరైన అవగాహన లేకపోవడం కానీ లేదా మీ మాటల కారణంగా వారు తప్పుగా వాటిని అర్థం చేసుకోవడం కానీ జరుగుతుంది. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మాటల విషయంలో ఆచితూచి మాట్లాడడం మంచిది. ముఖ్యంగా కుంభరాశి వారు ఏదైనా కోపం వచ్చినప్పుడు మాట్లాడితే ఆలోచించకుండా మాట్లాడేస్తూ ఉంటారు. ఇది మీ జీవితాన్ని చాలా వరకు కూడా చిన్నాభిన్నం చేసేస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక కుంభరాశికి చెందినటువంటి ఉద్యోగస్తులకు ఎలా ఉండబోతుందనేది చూసినట్టయితే కనుక ఉద్యోగస్తులకు గురువు గోచారం అనేది మూడవ ఇంట్లో ఉండడం వలన ఈ సమయంలో ఉద్యోగంలో కొన్ని మార్పులు జరిగే అవకాశం ఉంటుంది. మీరు ఉద్యోగం చేస్తున్న ప్రదేశంలో కానీ ఉద్యోగంలో కానీ మీ ప్రమేయం లేకుండా మార్పులు జరిగే అవకాశం అనేది అధిక శాతం కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఈ సమయంలో చూసుకున్నట్టయితే గురువు గోచారం అనేది మిశ్రమంగా ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో జరిగే మార్పులు ఎక్కువ ఇబ్బందికి గురి చేస్తాయి. అయితే ఈ మార్పు ఆకస్మికంగా జరగడం వలన ఈ మార్పుకు అలవాటు పడేందుకు కొంత సమయం అనేది తప్పనిసరిగా మీకు పడుతుంది. గురువు దృష్టి తొమ్మిదవ ఇంటిపై మరియు పదకొండవ ఇంటిపై ఉంటుంది. కాబట్టి ఇది ఆర్థికంగా కూడా అనుకూలించే అవకాశం ఉంటుంది.
ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క ఆర్థిక స్థితి ఎలా ఉండబోతుందనేది చూస్తే అనుకూలమైన ఫలితాలే కనిపిస్తున్నాయి. ఆర్థికంగా మీరు గతంలో ఎంతైతే సంపాదించారో అంతకన్నా ఎక్కువ డబ్బును ఈ సమయంలో మీరు సంపాదించబోతూ ఉన్నారు. ముఖ్యంగా గురువు గోచారం అనేది నాలుగవ ఇంట్లో ఉండడం కారణంగా ఖర్చులు ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా ఆర్థికంగా డబ్బును మీరు బాగానే సంపాదించగలుగుతారు. శుభకార్యాలు లేదా కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యం కొరకు మీరు ఈ సమయంలో డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. దీని కారణంగానే మీ ఖర్చులు ఉంటాయి. లేకుంటే ఈ సమయంలో ఖర్చులు అనేవి కనిపించడం లేదు. ఈ సమయంలో ఆర్థికంగా మీరు ఇబ్బంది పడతారు అంటే అది ఖర్చుల కారణంగానే, లేకుంటే ఆర్థిక పరంగా డబ్బు అనేది బాగానే సంపాదించగలుగుతారు. ముఖ్యంగా ఈ సమయంలో మీ తల్లి చెప్పిన మాటలు కానీ, లేదా మీ జీవిత భాగస్వామి చెప్పిన మాటలు కానీ, లేదా మీకెంతో ఇష్టమైన అమ్మాయి చెప్పిన మాటలు కానీ ఈ సమయంలో వినడం అనేది చాలా మంచిది. వారు చెప్పే మాటల కారణంగానే, వారు ఇచ్చే ఆలోచనల కారణంగానే ఈ సమయంలో ఎక్కువ లాభపడతారని చెప్పడంలో సందేహం లేదు. వారి యొక్క మాటలు కొట్టి పడేయకుండా ఆ మాటలకి రెస్పెక్ట్ ఇవ్వగలిగితే మీరు ఈ సమయంలో మంచిగా సంపాదించగలుగుతారు. ఇక కుటుంబ పరిస్థితి ఎలా ఉండబోతుంది, కుటుంబ సభ్యుల మధ్య ఏమైనా గొడవలు ఉంటాయా అనేది చూసినట్టయితే కనుక ఈ సమయంలో మీ కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం అనేది కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే కనుక మీ కుటుంబ సభ్యులకి మీకు మధ్య ఉన్న అన్ని వివాదాలు తొలగే అవకాశం ఉంటుంది. బంధుమిత్రులు ఎక్కువగా మీ ఇంటికి రావడం కూడా ఈ సమయంలో జరుగుతుంది. గతంలో మీ కుటుంబ సభ్యులకి మీకు మధ్య ఉన్న గొడవలు అదే విధంగా కంటిన్యూ అవుతాయి. మనస్పర్ధలు ఉన్నప్పటికీ కూడా కొన్ని సిచ్యువేషన్స్లో మీరందరూ కలిసి ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. మీ తండ్రి ఆరోగ్యం క్షీణించే అవకాశం ఉంటుంది. వారికి గతంలో ఉన్న అనారోగ్య సమస్యలు ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ తండ్రి విషయంలో తప్పక జాగ్రత్త తీసుకోవాలి. వ్యాపారరీత్యా కానీ ఇతర వ్యక్తిగత విషయాల కారణంగా మీ కుటుంబానికి మీరు దూరంగా ఉండాల్సి రావచ్చు. అంతేకాకుండా ఈ సమయంలో మీ కుటుంబ సభ్యులతో మీకు ఎక్కువ ఒత్తిడి కూడా ఉంటుంది. ముఖ్యంగా మీకు ఇష్టమైన వాటిని వారు దూరం చేయడం కానీ, వీటి కారణంగా వారిపై మీకు ఎక్కువ కోపం రావడం వంటివి కూడా ఈ సమయంలో జరిగే అవకాశం ఉంటుంది. ఇక ఆరోగ్య స్థితి చూసినట్టయితే కనుక ఆరోగ్యం పరంగా ఎటువంటి మిశ్రమ ఫలితాలు కూడా కుంభరాశి వారికి ఉండవు. అనారోగ్య సమస్యలు ఏవి కూడా కనిపించడం లేదు. ఆరోగ్యం పరంగా బాగానే ఉంటుంది. ఏమైనా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటే వెంటనే డాక్టర్కి చూపించుకోవడం అనేది కూడా చాలా మంచిదిగా చెప్పవచ్చు. ఈ సమయంలో ఎక్కువగా అనారోగ్య సమస్యలు కనిపించడం లేదు. గతంలో ఉన్న అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక చదువు పరంగా చూసినట్టయితే కనుక ఎటువంటి మిశ్రమ ఫలితాలు ఉండవు. అన్ని అనుకూలమైన ఫలితాలే కనిపిస్తున్నాయి. మీరు కోరుకున్న ఉన్నత విద్యాలయాల్లో, విద్యా సంస్థల్లో ప్రవేశం పొందగలుగుతారు. అలాగే విదేశాల్లో చదువుకోవాలి అనుకునే విద్యార్థులకు కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అయితే ఈ సమయంలో విద్యార్థులకు చదువు పరంగా ఆసక్తి తగ్గడం కానీ లేదా ఇతర విషయాలపై దృష్టి మళ్ళటం కానీ జరుగుతుంది. దాని కారణంగా వారు పరీక్ష సమయంలో ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఉంటుంది. గురువు దృష్టి తొమ్మిదవ ఇంటిపై మరియు పదకొండవ ఇంటిపై ఉంటుంది కాబట్టి ఈ సమయంలో వీరికి కొన్నిసార్లు ఎక్కువ శ్రద్ధగా చదవనప్పటికీ అనుకూలమైన ఫలితం వస్తుంది. కానీ ఇదే విధంగా మీరు ముందుకు తీసుకుని వెళ్ళినట్టయితే కనుక మిశ్రమ ఫలితాలు తప్పవు. భవిష్యత్తులో కష్టాలు ఎక్కువగా ఎదుర్కొంటారు. కాబట్టి చదువుపై మీరు ఖచ్చితంగా శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. అప్పుడే కుంభరాశి వారు సరైన ఫలితాలు వారి యొక్క జీవితంలో చూడగలుగుతారు. వివాహం పరంగా చూసుకున్నట్టయితే కనుక వివాహం పరంగా కుంభరాశి వారికి కలిసి రాబోతుంది. ఖచ్చితంగా ఈ సమయంలో వివాహాది ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. వివాహాలు జరిగే అవకాశం ఉంటుంది. ప్రేమ వివాహాల పరంగా చూసుకుంటే ముందు వీడియోలో కూడా నేను చెప్పినట్టు ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో కుంభరాశి వారికి ప్రేమ పరంగా కలిసి రావడం లేదు. మీరు ప్రేమించిన వారితో విడిపోవడం కానీ, వారితో గొడవలు జరగడం కానీ, వారిని వివాహం చేసుకోవాలనుకున్న మీ కుటుంబ సభ్యులు అడ్డు రావడం కానీ ఇవన్నీ అధిక మోతాదులో కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో మాత్రం చాలా బాధపడాల్సి ఉంటుంది. హెచ్చుతగ్గులు అనేవి అధికంగానే కనిపిస్తున్నాయి. అవసరమైనప్పుడు మీ జీవితంలో మీరు కోరుకున్న వారు ఉండకపోవడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా దీనికి కారణం మీ కుటుంబ సభ్యులే అవుతారు. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలి. కుంభరాశి వారికి ఈ సమయంలో ఆర్థికంగా కూడా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి స్థలాలు కానీ వాహనాలు కానీ కొనుగోలు చేయాలనుకుంటే ఈ సమయంలో ఖచ్చితంగా కొనుగోలు చేసుకోగలుగుతారు. అన్ని విధాలుగా కలిసి రాబోతుంది. చూశారు కదా, ఈరోజు ఏరువాక పూర్ణిమ నుండి కూడా కుంభరాశి వారి జీవితంలో ఏర్పడబోయే ఫలితాలు కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.